తీసుకుంటున్నా అని చెప్పాను కదా, బ్రేక్ఫాస్ట్ని రీప్లేస్ చేయడానికి నేను ఎట్లా తీసుకుంటాను అనేది. సో ఇది 3 స్పూన్స్ వేసుకున్నాను. సో then అలానే పర్సనలైజ్ ప్రోటీన్ పౌడరు, ఇది 1 స్పూన్ 2 స్పూన్స్, రెండు రకాలుగా చేసుకోవచ్చు. సో నేనైతే 2 స్పూన్స్ వేసి చేసుకుంటాను. సో జనరల్గా అయితే 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. సో ఇలాగా తలకొట్టేసి 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, 1 స్పూన్. సో రెగ్యులర్గా అయితే ఇది 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. సో అలానే షేక్ మేట్ వచ్చేటప్పటికి 1 or 2 spoons, ఇది కూడా 1 or 2 spoons వేసుకోవచ్చు. 2 స్పూన్స్ వేసుకుంటే 10 గ్రామ్స్ ప్రోటీన్ వస్తుంది. ఇంకా సఫిషియంట్ మీల్, ఇంకా అది తినాలి ఇది తినాలి అనే ఫీలింగే ఉండదు. సో చక్కగా పొట్టంతా ఫిల్ అయిపోతుంది. సో దాంతోపాటు దీనిలో విటమిన్ డి వస్తుంది, కాల్షియం వస్తుంది. సో ఇది ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను, ఇది ఒక 2 స్పూన్స్. ఇప్పుడు దీనిలో ప్రోటీన్ పౌడర్ 1 స్పూన్ వేసుకున్నాను కదా. So protein powder 1 spoon and 2 spoons shake mate and formula 1 3 spoons. ఇది వేసుకుంటే మనకు కావాల్సిన దానిలోంచి ఒక 24 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ వచ్చేస్తుంది. దీనిలో 9 గ్రామ్స్, 10 గ్రామ్స్ అండ్ దీనిలో 5 గ్రామ్స్. ఇప్పుడు నేను ఇంకొక 5 గ్రామ్స్ ఎక్స్ట్రా వేసుకున్నాను దీనిలో, అంటే 10 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ వస్తుంది. దీనిలో 30 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఉన్నాడు దీనిలో ఇప్పుడు మనం మిక్స్ చేసుకునే దానిలో.